Hi friends, this is Nagesh Guraja. Pawan Kalyan గారు వచ్చారు తానా సభల్లో నీట్గా చక్కగా అన్నీ విడదీసి విపులంగా చక్కగా స్ట్రైట్గా తెలుగులోనే అన్నీ చెప్పారు. మనుషులందరూ కలిసి ఉండాలి. ఒక కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. ఒక ఫెయిల్యూర్ గురించి ఒక ఎగ్జాంపుల్గా ఆయన బల్బును కనిపెట్టిన ఆయన థామస్ ఆల్వా ఎడిసన్ ఎలా కష్టపడ్డాడు, ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు, ప్రతిసారి ఎన్నిసార్లు ఈచ్ ఫెయిల్యూర్లో ఆయన ఏం లెసన్ నేర్చుకున్నాడు, దానికి ఇన్స్పిరేషన్ వాళ్ళ అమ్మగారు చిన్నప్పుడే ప్రతిరోజు దేవుడితో పాటు బల్బు కనిపెట్టిన ఆయన కూడా దండం పెట్టుకుంటారని ఓపెన్గా తొక్క తీసినట్టు క్లియర్గా చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పాపం అందరూ మంచోళ్ళు, వినాలా, చెప్తే వినేస్తారని అని అనుకుంటున్నారు. కానీ ఇంకా రూరల్ ఏరియా కాదు, ఇండియాలో కాదు, ఇక్కడ అమెరికాలోనే కొంత ప్రబుద్ధులు ఇప్పుడే ర్యాండమ్గా కొన్ని వీడియోలు చూసా. ఆ వీడియోల్లో ఒక సోంబేరి అదవా నీట్గా చక్కగా కూర్చొని ఏది చెనక్కాయ పప్పు ఒలిసినట్టుగా ఒలుస్తూ మాట్లాడాడు. వాడు చెనక్కాయలు కొనడానికి వెళ్ళినప్పుడు ఒక కిలో చెనక్కాయలు కొనాలంటే ప్రతి పప్పు ఒలిసి చూస్తాడా పుచ్చిందో లేదో, లేకపోతే ఒకటి రెండు ర్యాండమ్గా చూస్తాడా? వాడు విశదీకరించి పాయింట్కి పాయింట్ పవన్ కళ్యాణ్ గారి మాటని వక్రీకరిస్తా మాట్లాడాడు. ఎడ్యుకేటెడే, మనకులాగా ఇక్కడ యుఎస్లో నాకులాగానే వచ్చినోడే, చాలామందికి లాగా వచ్చినోడే. కానీ వాడికి మరి అంటే వాడికి తెలుగు అర్థం కాదు, తెలుగులోనే మాట్లాడాడు, తెలుగు రాదో మరి విపులీకరంగా చెప్పాడు. వాడి కుసంస్కారం ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని వాడు వీడు అంటాము, ప్యాకేజ్ అంటాము, అసలు ఎలా ఉందంటే అది ఎంత చెప్పినా కూడా మేము కుక్క తోక వంకర, మాకు సిగ్గు ఎగ్గు లేదు, మా బతుకులు ఇంతే, మీరు ఏదన్నా చూపించండి, తెల్ల పేపర్ ఇచ్చినా కూడా అందులో నల్ల మచ్చ ఉందా లేదా, లేదా అటు ఇటు మాయ మాటలు చెప్పి ఒక చుక్క పెట్టి ఇదిగో ఇదిగో నల్ల మచ్చ అని ఎతికే బాపతే కానీ ఒక్కడ కూడా వివేకంగా ఆలోచించేది లేదు. ఒక మంచి చెప్పినప్పుడు అది ఏ పార్టీ నాయకుడైనా, టీడీపీ పార్టీ అయినా, వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఎవరైనా సరే ఒక మంచి చెప్పినప్పుడు దాన్ని మనం మంచిగానే తీసుకోవాలి. ఆ సందర్భం ఏంటి, ఆయన మాట్లాడిన మాటలు ఏంటి, ప్రతీదీ వక్రీకరణ. అసలు మీరు రియల్ లైఫ్లో మీరు ఎలా ఉంటున్నారో కానీ ప్రతీదీ వక్రీకరించి మాట్లాడటం, అంత క్లియర్గా ఓపెన్గా చాలా మంచిగా చెప్తే అయినా కూడా మనకి సిగ్గు శరం అనేదే ఉండదు.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్తున్నారు విను సోదరా, మీకు అర్థం కాకపోతే మేము కూడా తెలుగు టు తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తున్నాం. మొన్న దిలీప్ శంకర్ గారు అన్నారు డిబేట్లో, ఆయన మాట్లాడినప్పుడు తెలుగు టు తెలుగు ట్రాన్స్లేషన్ ఉంటే బాగుంటుందేమోనని. సో అలాంటివి మేము చాలామంది భుజాలు ఎత్తుకొని మాట్లాడుతున్నాము తెలుగు టు తెలుగు ట్రాన్స్లేషను. నీకు అర్థం కాకపోతే ఒకసారి నా వీడియో చూడు, ఆయన వీడియో చూసిన తర్వాత నా వీడియో కూడా చూడు, అర్థమైందా? నీ ఇష్టం వచ్చినట్టు నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటము, ఏదో కొంతమంది చూస్తున్నారు కదా అని చెప్పేసి ఒక అర్థం. నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు ఒక అర్థవంతంగా నువ్వు మాట్లాడాల. నువ్వు మాట్లాడేది చాలామంది చూస్తారు, ప్రతీది చాలామంది యూత్ ఫాలో అవుతున్నారు. అరే నువ్వే సంస్కారం లేకుండా నువ్వే హీనంగా మాట్లాడుతుంటే ఇంక నిన్ను చూసి వేరే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఏమన్నా ఇంక జ్ఞానం ఏమైనా ఉందా? కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేదన్నా తింటున్నావా? ఇక్కడ నాకు అర్థం కాదు. ఆయన చెప్పింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఆ తల్లి గారినని, ఆయన్నని, ఇంకా అందరినీ అని, నువ్వు ఒక్కడివేరా ఉత్తముడివి, నువ్వు నీ పార్టీ వాళ్ళే ఉత్తములురా, ఇక అసలు ఎవరు ప్రపంచంలో ఎవరు లేరు. పనికిమాలిన ఆలోచనలను ఒక మంచి చెప్పినప్పుడు మంచి తీసుకోండి, తప్పు చేసినప్పుడు చెడు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పండి, సరిదిద్దుకుంటారు. అంతేగాని అరే నీ అంకమ్మ ఒక మాటను తీసుకొని మన తెలుగులో ప్రతిదానికి బొమ్మ బొరుసులాగా ప్రతిదానికి మంచి చెడు ఉంటుంది. మనం ఎలా అనువదించుకుంటే అలా ఉంటుంది, మన వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. మనము నార్మల్గా వైట్ కలర్తో చూస్తే వైట్గా ఉంటుంది, పచ్చ కలర్తో చూస్తే పచ్చగా కనబడుద్ది, బులుగు కలర్తో చూస్తే బులుగు కలర్ కనబడుద్ది. మన పర్సెప్షన్ is important, అర్థమైందా? మనం ఏ విధంగా చూస్తున్నాము అని. ఒక నాయకుడు అడ్రస్ చేసినప్పుడు దాన్నే నువ్వు గ్రహించుకోలేకపోతే నువ్వు నీ పర్సనల్ లైఫ్లో, నీ ప్రొఫెషనల్లో, బయట సొసైటీలో ఎదుటోడు చెప్పేది నువ్వు ఇంకేం అర్థం చేసుకుంటావు? ఒళ్ళంతా విషం నింపుకొని తిరుగుతూ ఉంటే వాడికి తీసుకొచ్చి అమృతం చూపించినా కూడా నాకు వద్దు, నాకు విషమే కావాలంటాడు. మీలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ పూరి జగన్నాథ్ గారి సినిమా ఉంది కదా, తొక్క తీయక ముందు ఒక స్టోరీ, తొక్క తీసిన తర్వాత ఒక స్టోరీ అని, అట్లాంటి ఆ టైప్లో మీకు చెప్పాలన్నమాట. ఏదైనా సరే రెండు వర్షాలు చెప్పాలా ఆయనే, లేదంటే ఆయన ఇప్పుడు నాయకుడు ఎప్పుడు అని చెప్పాల్సిన అవసరంలా, మేము చెప్తే సరిపోయిద్దిలే, మీ బోటోళ్ళకి మా లాంటి వాళ్ళు సరిపోతారు, ఎవరికి ఎవరే కరెక్ట్గా సమాధానం చెప్తే సరిపోయింది. సో ఇప్పుడు కూడా నీకు అర్థం కాలేదనుకో ఇంకొకసారి అడుగు మళ్ళీ, అనుకో నా అడ్రస్ కనుక్కోను, నా ఫోన్ నెంబర్ కనుక్కోను, నువ్వు ఫోన్ చేయి నాకు చెప్తా, ఏంటి ఆయన ఏం మాట్లాడారు, మీ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, అది మంచిగా శుభ్రంగా కలిసికట్టుగా ఉండండి, మీరు అందరూ ఒక ఐక్యతగా ఉండండి అన్నారే కానీ మీరందరూ కలిసి నాకు ఓటేయండి అని అనలా. నువ్వేం ఓ కంగారు పడి మాకు దేవురించుకుంటా.
ఒకసారి ఇప్పుడు విజయం అనేది ఎవరి సొంతము కాదు, ఎప్పుడు నిలకడగా ఉండదు విజయము, గుర్తుపెట్టుకోండి. దాన్ని చూసి మీరు ఓకే, అసలు నాయకులు బాగానే ఉన్నారు, శుభ్రంగా వాళ్ళు హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన చేసుకుంటా ఉన్నారు, ఆపోజిషన్ వాళ్ళు ఆపోజిషన్ వాళ్ళు ఇది చేసుకుంటా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసేది ఆయన చేసుకుంటూ పోతా ఉన్నారు. మధ్యలో నీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి పనే పాట ఉండదన్నమాట. అర్థమైందా? దాని గురించి అదే తొక్క తీసి అన్ని తొక్క తీసి టేస్ట్ చూసి పడేయాలన్నమాట. నీ బోటోళ్ళకి ఒకటి సరిపోదన్నమాట. ఈ చెనక్కాయ బ్యాచ్లు, ఈ తొక్కలో వ్యవహారాలు, ఈ తొక్క సామెతలు చెప్పి నువ్వేదో హీరో అవుదామని ఎందుకు నేను నీ గురించి మాట్లాడాల్సి వస్తానంటే, నువ్వు మధ్యలో కళ్యాణ్ గారిని గౌరవం లేకుండా మాట్లాడావు. ఆయన్ని నువ్వు ఒక గౌరవం లేకుండా మాట్లాడావంటే నువ్వు నీ తల్లిని తండ్రిని ఎంత గౌరవిస్తున్నావు, నీ సొసైటీలో నీ తోటి వ్యక్తులను ఎలా గౌరవిస్తున్నావు అన్నది, నీకంటే పెద్దవాళ్ళని ఎలా గౌరవిస్తున్నావు అన్నది గ్రహించుకోవాలి. మేబీ కొంపతీసి నీకంటే ఆయన చిన్నవాడైతే నేనేం చేయలేను, తప్పులేదు. నీకంటే ఆయన చిన్నవాడు అనుకో, నువ్వు ఏజ్ బార్ అనుకో, ఓకే కార్లా. సో సరే చిన్నోడిని మనం సరే అట్లా మాట్లాడకూడదు. సరే నువ్వు నీ తృప్తి ప్రకారం నీ సాటిస్ఫాక్షన్ కోసం చిన్నోడు అనే ఫీలింగు ఉంటే చూడబోతే నువ్వు మరి పెద్ద కురుబుద్ధుడు లాగానే కనబడుతున్నావు. మరి నీకు అన్నీ తెలిసి ఇక్కడ దాకా వచ్చావు అంటే అన్ని కష్టాలు పడి వచ్చి ఉంటావు. అయినా కూడా నీకు ఇంత జ్ఞానం లేకపోతే దాన్ని వక్రీకరించి పాలసీల మీద మాట్లాడు, పథకాల మీద మాట్లాడు. ఆయన అదే చెప్పింది, ఎలా ఎడ్యుకేట్ చేయాలి, జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎలా తీసుకురావాలి, ఏం చేస్తే ప్రజలు చైతన్యవంతం అవుతారు, ఆ దిశగా ఆలోచించండి యువత అంతా. పిచ్చి రాతలు, పిచ్చి పోస్టులు, పిచ్చి కామెంట్లు పెట్టుకోమాకండి అన్నారా లేదా? పోనీ అది కూడా అర్థం కాలేదా? మేము అలా చేయము, మా బతుకులు ఇంతే అంటారా? ఏం చేయలేము. మీరు ఇట్లా వాక్కుంటానే ఉండండి, మేము మీకు కౌంటర్లు ఇస్తూనే ఉంటాం. మీరు ఎన్నాళ్ళు ఉంటారు, మేము ఎన్నాళ్ళు ఉంటాం. అర్థమైందా? మంచి ఉన్నంతకాలం చెడు ఉంటుంది, చెడు ఉన్నంతకాలం మంచి ఉంటుంది, చర్యకి ప్రతి చర్య ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. సో నువ్వు అసలు వీడియో, నువ్వు అసలు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చూసేటప్పుడే ఒక రకమైన చెడు ఉద్దేశంతో, ఒక చెడు భావంతో, ఒక రకమైన దాన్ని ఏమంటారు, కుళ్ళు కుతంత్రాలతో, ఒక ఇక అచ్చమైన తెలుగులో చెప్పాలి కదా, మళ్ళీ దీనికి కూడా నీకు అర్థం కాదంటావు. సో ఈ మైండ్ సెట్తో చూసినప్పుడు ఏంటంటే ఆబ్వియస్గా నీకు అలాగే కనపడుద్ది. కానీ మా అందరికీ కొన్ని లక్షల మందికి ఆయన చెప్పిన మంచే కనపడింది. అర్థమైందా? నువ్వు పిచ్చి పిచ్చి ఆశ లేకుండా పద్ధతిగా ఒక మీనింగ్ఫుల్గా మాట్లాడటం నేర్చుకో. ఒక అధ్యక్షుడిని మాట్లాడినప్పుడు మీనింగ్ఫుల్గా మాట్లాడు. మేమేదన్నా ఎవరన్నా జగన్ గారిని ఏదన్నా అగౌరవంగా మాట్లాడితే అప్పుడు మమ్మల్ని క్వశ్చన్ చేయండి, మాట్లాడండి, తిట్టండి, తప్పులేదు. ఎందుకంటే మేము ఒక మాట అన్నా అంటే మేము పడతాం, తప్పదు, మా జన సైనికులు పడతాం. అంతేగాని లత్తుకోరే వాళ్ళు మాత్రం ఏమాకండి. మర్యాదగా పిచ్చి పిచ్చి ఆశ లేకుండా, ఒక పద్ధతి పాడు లేకుండా ప్రవర్తించమాకండి. మర్యాద ఇచ్చి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారు అనండి, అర్థమైందా? గారు అనే సంస్కారం మనలోంచి రాకపోతే పవన్ కళ్యాణ్ అనండి. అంతకు మించి మర్యాదగా ఎక్కువ మాట్లాడితే పిచ్చి పిచ్చిగా పగిలిపోయిద్ది అనుకుంటున్నారు. మీ సిగ్గులేని బతుకులు మీరును. జై జనసేన, జై హింద్. ఇంకో విషయం చెప్పడం మర్చాను. ఆ ఎదవ మధ్యలో కులాల గురించి మాట్లాడాడు. చెప్పు తీసి కొడతా ఎదవ. నువ్వు అమెరికా వచ్చి కులాల గురించి, ఇప్పటికే మన తెలుగు వాళ్ళ గురించి చండాలంగా గ్రూపులు కట్టి ఇక్కడ కుల సంఘాలుగా ఏర్పడ్డారని ప్రతి ఒక్క ఎదవ డిస్కషన్ పెట్టుకుంటున్నాడు. నీలాంటి ఎదవల వల్ల ఇంకా అది ఇంకా పెరగడం తప్పితే తగ్గదు. నోరు మూసుకొని ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక కులాలకి, మీ పార్టీ కూడా ఒక కులం మీద గెలిచింది కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు గెలిచారు కదా అని నువ్వు ఎదవ వేషాలు వేస్తున్నావు. కులాల గురించి మధ్యలో ఎత్తావంటే ఒక ఎడ్డిగాడు అయ్యి ఉండి మర్యాదగా ఉండదు. పనికి మాలిన యాప్రా సన్నాసి ఎదవ.